హాయ్ అండి అందరికీ, welcome to the channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మీ అందరికీ ప్రైజ్ లార్డ్ కూడా. నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ బాగుండాలని నేను మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. ఈరోజు నేనేం చేస్తున్నానంటే, ఫిష్ తెస్తాను వదిన, నువ్వు అన్నీ అరేంజ్ చేసేసుకొని ఫిష్ తెస్తానని మా మరిది చెప్పాడు. మనం ఫిష్కి ఎప్పుడు ఇంకా వీడియో తీయడం అలవాటు కదా అని వీడియో తీసుకుందామని ట్రైపాడ్ అన్నీ తీసుకొని వెళ్తున్నా. నేను పోజ్ ఇస్తున్నా తమ్నేల్కి. చాలా రోజులైంది కదండి నేను కనిపించి మాట్లాడి కూడా అని చెప్పేసి వీడియో తీశాను. అండ్ ఏమైందంటే ఇక్కడ ఒక ఫన్నీ ఇన్సిడెంట్ జరిగింది. మా మరిది ఫిష్ తెస్తానని వెళ్తే నేను సరదాగా ఆ లోపు వీడియో మాట్లాడుతూ చేద్దాం ఈరోజు అని చెప్పి వీడియో తీశాను. అంతలోపే ఒక 10 మినిట్స్ లోపు వచ్చేసిండు. ఎక్కడ కూడా చేపలు లేవంట. ఆ చేపలు అమ్మే వాళ్ళు అన్నారంట, బాబు ఇక్కడ చికెను తినకూడదని చెప్తున్నారు కదా, చాలామంది ఫిష్ మీద పడిపోయారు, ఇప్పుడు ఫిష్ ఎక్కువ కొనేస్తున్నారు, జర ముందు వస్తే బాగుండనే చెప్పాడు. అయితే మా మరిది ఎప్పుడు ఒక దగ్గరే తెస్తాడనమాట, ఒక మార్కెట్లో, లేకపోతే మా సార్ ఎప్పుడైనా ఊరు నుండి తెప్పిస్తాడు. ఇంకా అక్కడికి వెళ్ళిపోతే అలా అన్నారు వదిన ఇంకా అని చెప్పేసి నేను అన్నీ అప్పటికి రెడీ చేశాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటా అన్నీ కట్ చేసి పెట్టుకొని చింతపండు కూడా నానబెట్టానండి. అంటే ఎప్పుడు తెస్తారు కదా అని నమ్మకంతో నేను చేశాను. బట్ తేలేదు, పర్లేదు. ఇంకా అన్నీ ఫ్రిడ్జ్లో పెట్టేశాను, వేస్ట్ ఎందుకు చేయాలి, రేపైనా తెస్తా వదిన, ఎర్లీగా తెచ్చేస్తా అన్నాడు. సరేలే అని ఫ్రిడ్జ్లో పెట్టేసి ఇంకా క్యాబేజ్ ఫ్రై చేసిన. ఇంకా అదేం వీడియో చూపెట్టినా చూపెట్టలేదు, మీతో చాలా రోజులు అంటే చాలా రోజులు అయింది కదా మాట్లాడి అని చెప్పేసి ఇంకా సరదాగా వీడియో తీసుకుంటున్నా. పక్కనే కూడా ఉన్నారు మా సారు వాళ్ళు. బాబో ఎన్నాళ్ళకు తీస్తున్నావు, మళ్ళీ మీ దర్శనం అవుతుందా అని అన్నాడు మా సారు. అయితే ఇంకా ఇప్పటి నుంచి తీస్తాను, చాలా గ్యాప్ వచ్చేసింది అని చూడట్లేదు, ఇలా కొంచెం కనిపిస్తే అన్న చూస్తారు కదా మన సబ్స్క్రైబర్స్. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. పర్లేదు, ఇంకా నాకు అలవాటు అయిపోయిందండి. లైక్ తీసుకున్నా ఇంకా మన ఛానల్ ముందుకు వెళ్ళినా వెళ్ళకపోయినా నేనైతే వీడియోలు ఆపనని ఫిక్స్ అయిపోయాను. మీరందరూ ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. చికెన్ అయితే ఎవరు తినట్లేదంట, మీరు కూడా తింటున్నారా లేదో కామెంట్ చేయండి. నేనైతే అక్కడ మా ఊరు నుండి వచ్చిన కాంచి అయితే చికెన్ తినట్లేదు. ఒక్కసారేమో నేను అప్పటి నుంచి అయితే ఇంకా నేను వంట చేయలేదు ఆ చికెన్ని. అండ్ ఈ వీడియో అయితే ఇంతవరకేనండి. నచ్చితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీలైతే షేర్ కూడా చేయండి. Bye bye, see tomorrow.